యవన బిడ్డలు మారు మనసు పొంది రక్షింపబడి వాళ్ళు దేవుని పరిచారకులై ఆత్మల సంపాదకులైతే ఆ కుటుంబాలు దీవించబడతాయి. అనేక మంది త్రాగుబోతులు మారుతారు కదా, అనేక మంది బ్రతుకులు బాగు చేయబడతాయి కదా, వాళ్ళు బతుకుతారు, అనేక మందిని బతికిస్తారు కదా. ఈరోజు ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయో ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని జీవితాలు భగ్గున మండిపోతున్నాయో. మనం ప్రార్థించటాలి ప్రార్థించాలి అండ్ ప్రకటించాలి. అది దేవుని చిత్తం, అది తండ్రి చిత్తం. చెప్పండి, నంబర్ వన్ ఏంటి? ఏంటి తండ్రి చిత్తం? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలనేది తండ్రి చిత్తం, నంబర్ వన్. నంబర్ టూ అంటే మనం ప్రకటించటం తండ్రి చిత్తం. రెండు, మనం ప్రార్థించుట. ఎస్, మనుషులందరి కొరకు ప్రార్థించమన్నాడు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించమన్నాడు, విజ్ఞాపన చేయమన్నాడు, యాచించమన్నాడు, కృతజ్ఞతలు చెప్పమన్నాడు. నిజంగా ఎంతమంది భారం కలిగి చేస్తారు? ఇది రెండవది. మూడవది, దేవుణ్ణి నమ్మినటువంటి వాళ్ళు సాక్ష్యాన్ని కాపాడుకోమని దేవుడు తన చిత్తమును వెల్లడి చేశాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకసారి మీరు తీయగలిగితే అయిపోయింది, ఇక ముగింపులోకి వచ్చేసాను. ఇంక మీరు చెప్పమన్నా టైం లేదు. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనం చదువు.
నాలుగో వచనం.
నాలుగు ఐదు కలిసి ఉంటుంది.
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు
తన తన శరీరమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము అని ఉన్నది అక్కడ.
ఎట్లు.
ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి యవనస్తులు, యవనస్తురాళ్ళు విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోయారు. వివాహాలకు ముందే లైంగిక పాపానికి అలవాటు పడిపోయారు. ఈరోజు అది తప్పు కాదు, తప్పు కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. ఈరోజు వివాహ సంబంధాలు కూడా మంట కలిసిపోతూ ఉన్నాయి. సహజీవనం తప్పు కాదని చెప్పి కోర్టు తీర్పులు ఇస్తూ ఉంది. తెలుసా మీకు? ఒక స్త్రీకి ఇష్టమైతే పరపురుషుడితో సహజీవనం తప్పు కాదట. ఒక పురుషుడికి ఇష్టమైతే వేరే స్త్రీతో సహజీవనం తప్పు కాదట. చట్టాలు మారిపోతున్నాయి, భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సరే, అన్యుల సంగతి తీసేయండి, క్రీస్తునందున్న మన సంగతి ఏమిటి? మన ఘటాలు అపవిత్రతకి, హేయమైనటువంటి పాపాలకి అప్పజెప్పొద్దు అని దేవుడు మాట్లాడాడు. కానీ మనం కొంతమంది యవనస్తులు యవనస్తులు అంటాం చూస్తూ ఉన్నాం. ఆఖరికి దేవుని సన్నిధి అనే భయం కూడా లేకుండా, చర్చి అనే భయం కూడా లేకుండా రకరకాలుగా.